జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన జిల్లాకి ఆ, వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. మనకు వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం ఈరోజు రాత్రి కూడా బాగా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. రేపటి కూడా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీరు చూసారు, చాలా వర్షాలు పడి చాలా ప్లేసెస్లో కూడా రోడ్డు దాటడానికి లేకపోతే కొన్ని ప్లేసెస్లో క్రాస్ క్రాస్ వేస్లో ఓవర్ఫ్లో అవ్వడం జరిగింది. అటువంటిది ఎక్కడ ఉన్నా దయచేసి ప్రజలు ఎవరు కూడా ఆ, క్రాస్ చేయకూడదు. ఆ, జిల్లా యంత్రాంగం తర్వాత అక్కడ రెవెన్యూ స్టాఫ్, పోలీస్ స్టాఫ్ కూడా ఉండడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ రోడ్డు మీద వాటర్ వస్తున్నప్పుడు, అట్లాంటివి వస్తున్నప్పుడు వాటిని ఆ, క్రాస్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఈ రోజు రేపు మనకి వర్షాలు ఉన్నాయి కాబట్టి అత్యవసరం అయితే తప్ప మీరు ఇంటి నుంచి బయటికి రాకుండా ఆ, ఉండాలి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప రాకూడదు. ఎ- మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మనకి మండల్ లెవెల్లో అట్లనే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఆ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న control room zero eight five four zero two three zero two zero one number ఉంటుంది. ఈ నంబర్కి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా లేకపోతే ఓవర్ఫ్లో ఉన్నా అట్లా వాటర్ వచ్చినా ఏమొచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దయచేసి ఈ రోజు రేపు ఎక్కడ కూడా ఆ, బయట తిరగొద్దు. అత్యవసరం అయితే తప్పితే ఏమన్నా ఉన్నా కూడా మా కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి. పోలీసులు మేము ఎప్పటికీ అందుబాటులో ఉంటాము. ఆ, ఇంకొకటి, రేపు స్కూల్స్కి కూడా మనకి హాలిడే ఉంటుంది. సో పిల్లల్ని ఎవరిని కూడా పంపించవద్దు. ఆ, సో ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ మనం రెండు రోజులు పాటిస్తే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి పా- పాటించాలని కోరుతున్నాను. Thank you.
నమస్కారం. అది ఆల్రెడీ మన కలెక్టర్ గారు కూడా చెప్పారు. అది అందరు ప్రజలు కొంచెం ఆ, ఇది ప్రికాషన్ ఫాలో చేయాలి. అన్నెసరీ వితౌట్ ఎనీ రీజన్ బయటకి రావద్దు. ఈరోజు కూడా మన ఇక్కడ నాగనూల్ ఏరియాలో ఒక పర్సన్కి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్క్యూ చేశారు. ఇంకా ఈరోజు ఇక్కడ తాడూరు సిరిసవాడలో కూడా అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి ఆ, మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ వచ్చి, మీడియా ఆ, మిత్రులు కూడా ఇక్కడ వచ్చి అందరూ ఒకటి టూ పర్సన్కి ఇక్కడ సక్సెస్ఫుల్గా రెస్ రెస్క్యూ చేయడం జరిగింది. సో అందరు డిపార్ట్మెంట్ అది మంచి పని చేస్తున్నారు. ఈ డిఫికల్ట్ డిజాస్టర్ సిచ్యువేషన్లో కూడా అది మంచి పని చేసి అన్ని ప్ర ప్రజలకు సహకారం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా అది కొంచెం కలెక్టర్ గారు చెప్పారు, అది ప్రికాషన్ ఫాలో చేయండి. ఈ రోజు నైట్లో, రేపు కూడా అది మన హై వర్షం అది ఛాన్సెస్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ.